అందరికి నమస్తే, జై శ్రీరామ్. నేను ప్రస్తుతం నిర్మల్లోని నిర్మల్ నగరంలో ఉన్నాను. నిర్మల్ నగరంలో ఒక మహాలక్ష్మి వాడ అనే ఒక బస్తీలో మనకు కనిపిస్తుంది. ఒకటి నేను చూపిస్తాను. హలాల్ నిషేధించారు. ఒక్కసారి త్రాగునీరు దగ్గర గోడలపైన కూడా హలాల్ నిషేధించారు. మన జట్కా పద్ధతిలోనే ఇక్కడ జరుగుతుంది. నేను ఒక్కసారి చూపిస్తా గుడిని, చూడండి. మనం చూసుకున్నట్లయితే ఇది గుడి, మహాలక్ష్మి అమ్మవారి temple, నిర్మల్లో మహాలక్ష్మివాడ మందిర్లు. మనం చూసుకున్నట్లయితే గోడ పైన హలాల్ నిషేధం అని రాయడం జరిగింది. ఇది అక్కడున్న హిందూ అయినా కానీ మన హిందూ సంఘాలు కానీ ఆ విధంగా రాయడం జరిగింది. అదేవిధంగా నీళ్ళ దగ్గర కూడా, త్రాగునీరు దగ్గర కూడా హలాల్ నిషేధం అని రాయడం. ఇట్లా ఈ విధంగా ప్రతి గ్రామంలో కూడా ఈ విధంగా చేస్తే మనకి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఎందుకంటే ప్రతి హిందువులకు తెలియాలి ఫస్ట్ మన వాళ్ళకి. ఎందుకంటే గ్రామ దేవతలకు హలాల్ ఎందుకు అని మనం చూసుకున్నట్లయితే విచిత్రంగా చాలామంది హిందువులు గ్రామ దేవతలకు ఇచ్చే బలిలో కూడా హలాల్ సంప్రదాయాన్ని పాటిస్తున్నారు. అమ్మవారికి కోళ్ళు, మేకలు బలి ఇచ్చేందుకు ముస్లింలను పిలుస్తున్నారు. వారి దేవుడి హలాల్ పేరుతో గ్రామ దేవతలకు బలి ఇవ్వటం ఎందుకు అంటే వారి దగ్గర సమాధానం ఉండదు. హలాల్ చేశావా అని మరీ అడుగుతారు మనోళ్ళు. బలి ఇవ్వటం అంటే దేవతలకు నైవేద్యం పెట్టడం. హలాల్ పేరుతో ఇతర మత దేవునికి ఇచ్చిన ఎంగిలిని మన దేవతలకు పెట్టడం ఎందుకు అనే స్పృహ కూడా మన హిందువులకు ఉండదు. ముస్లింలు మన దేవతలకు సమర్పించిన ప్రసాదాలను, ఇతర ఆహారాలను ముట్టుకోరు. సిక్కులు హలాల్కు వ్యతిరేకం. కానీ మన హిందువులు మాత్రం, మన వాళ్ళు మాత్రం వీర సెక్యులర్ కాబట్టి అన్నింటిని నమ్ముతారు. గుడ్డిగా హలాల్ సంప్రదాయాన్ని పాటిస్తున్నారు. ఆ విధంగా కాకుండా జట్కా పద్ధతి ఉంటుంది, ఆ విధంగా పాటిస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ విధంగానే మన ప్రతి గ్రామంలో కూడా ఈ విధంగా రాయగల.